Anjaneya Swami. అసలుకు రాముని కంటే ముందే లంకకి వెళ్ళింది ఎవరు? ఆంజనేయుడు. కాల్ చేసింది ఎవరు? ఆంజనేయుడు. ఎంతోమందిని చంపింది ఎవరు? ఆంజనేయుడు. ఎన్నో రహస్యాలు చెప్పింది ఎవరు? ఆంజనేయుడు. రామ లక్ష్మణుల్ని తన భుజాలపై ఎత్తుకొని తీసుకెళ్ళింది ఎవరు? ఆంజనేయుడు. మరి నేను అంటున్నాను, అసలు ఎవరయ్యా ఈ ఆంజనేయుడు? ఎవరో కాదు, సాక్షాత్తు రుద్రుడు. అది అందుకే హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు. చూశారా బాబు, రుద్రాంశతో పుట్టినవాడు ఆంజనేయ స్వామి, చిన్నవాడు కాదు. చూసారా, రామునికి అస్త్ర శస్త్ర మంత్ర శక్తులు అంటే అష్టసిద్ధులు హనుమంతునికి ఉన్నాయి. అసలు ఆంజనేయ స్వామి లేకపోతే
Exterior, inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag.
పరిస్థితుల్లో పడ్డారు వాళ్ళు. అసలు రాముణ్ణి లక్ష్మణ్ణి బలివ్వాలని మైరాముని పట్టుకెళ్ళిపోయాడు. ఆంజనేయ స్వామిని వెళ్ళి చంపేశాడు మైరాముణ్ణి. చూశారా, ఇవన్నీ మీకు తర్వాత చెప్తానులేండి, చాలా కథలు ఉన్నాయి. ఈ రకంగా శ్రీరాముడు ఎంతటి శివభక్తుడు. అందుకే చూశారా బాబు, శ్రీరాముడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తన జీవితంలో ఇంకా సహస్ర శివలింగాలను స్థాపించాలన్నటువంటి సంకల్పంతో ఆయన అనేక శివలింగ ప్రతిష్టాపనలు చేశాడు. రామేశ్వరంలో కూడా శివలింగ ప్రతిష్టాపనం చేశాడు. చూశారా, దీన్ని కూడా వక్రీకరించేటువంటి సన్యాసులు, స్వాములు, చాదస్తులు లోకంలో ఉన్నారు. చూడండి.